Hello everyone, welcome back to our channel. నేను మీ సుకన్య. ఈరోజు న్యూ ఇయర్ మేము ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాము, ఎక్కడికి వెళ్ళాము, ఏం చేసాము అనేటువంటిది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే ఇలా చక్కటి రంగులతోటి 2025కి ఆహ్వానం పలుకుతూ హ్యాపీ న్యూ ఇయర్ అని నేనైతే వాకిట్లో ఇలా నెమలి పింఛంతో ఆహ్వానం అయితే పలికాను ఈ కొత్త సంవత్సరానికి. సో ఇలా మేము ఇంటి ముందుగా చక్కగా ముగ్గులతోటి రంగవల్లులతోటి అలంకరించుకొని ఇంకా మార్నింగ్ పూజ అయితే చేసుకున్నాము. మార్నింగ్ నిత్య పూజ చేసుకొని ఇంకా నైవేద్యము అవన్నీ స్వామివారికి సమర్పించేసి మేము ఒక చక్కటి ప్లాన్ అయితే వేసుకున్నాము. యాక్చువల్లీ మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాము వెళ్ళాలి అని. సో అది ఈరోజు జనవరి 1కు కలిసి రావడము మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. సో మేము ఎక్కడికి వెళ్ళామనేటువంటి చూపిస్తాను రండి. ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాము మేము ఈరోజు. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము వెళ్ళాలని. ఇది ఎక్కడ ఉంది అంటే హైదరాబాద్లో మనకు సికింద్రాబాద్ ఉంది కదా, సో అక్కడ ఉంది. అక్కడికి వెళ్ళాము మేము ఇస్కాన్ టెంపుల్కి. ఇలా లోపలికి ఎంటర్ కాగానే మనకి ఎదురుగా శ్రీకృష్ణుడు ఉంటాడు. శ్రీకృష్ణుడు మనకు ఆ నాగరాజుని తల మీద నాట్యం చేస్తున్నట్టుగా ఇలా దర్శనమిస్తాడు. ఫస్ట్ మనము ఆ టెంపుల్లోకి ఎంటర్ అవ్వగానే ఇటు రైట్ సైడ్ ఏమో ఇక్కడ అన్నదానం చేస్తారు, ఎవ్రీడే అన్నదానం చేస్తారంట. సో మనము దర్శనం చేసుకొని వచ్చి ఇక్కడ అన్నదానంకి మనం లైన్లో క్యూ కడదాము. ఇప్పుడు మనం దర్శనానికి వెళ్ళిపోదాము. ఇట్లా మనం లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళినట్లయితే ఇదంతా రైట్ సైడు. మనం లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్టయితే ఇక్కడ ఫస్ట్ ఇక్కడ నామాలు పెడతారు. శ్రీకృష్ణ యొక్క మనకు బొట్టు ఉంటుంది కదా, అది పాదము తులసి ఆకు. సో దాంతో మనకు నామాలు అనేటువంటి పెడతారు. పెట్టిన తర్వాత మనము గుడి లోపలికి ఎంటర్ అవుతాము. ఇదండి గుడి. ఇలా మనం లోపలికి ఎంటర్ కాగానే ఇట్లా రైట్ సైడు శ్రీ ప్రభుపాదుల వారు అక్కడ ఉంటారు. ఇలా తర్వాత ఇట్లా లెఫ్ట్ సైడ్ ఏమో మనకి అక్కడ ఎవరైనా దాతలు డొనేట్ చేస్తారు కదా, అక్కడ డొనేట్ చేయొచ్చు అమౌంట్. అక్కడ అసలు ఎలాంటి టికెట్స్ కానీ లోపలికి ఎంట్రీకి కానీ ఏం తీసుకోరండి, ఒక్క రూపాయి కూడా తీసుకోరు. మన భక్తిపూర్వకంగా మనం ఏదైతే ఇస్తామో అదే తీసుకుంటారు తప్ప మనం లోపలికి ఎంటర్ అవ్వడానికి టికెట్ గిట్లా అలాంటి ఏముండవు. ఇలా ఓపెన్లోనే స్వామి ఉంటారు. ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తము పూలతోటి అలంకరణ చేసి ఉంది చూడండి. అక్కడ రాధాకృష్ణులు ఉన్నారండి అలంకరించి. రైట్ సైడ్ ఇలా గోవింద నామాలు, శంకు చక్రాలు అనేటువంటివి ఉంటాయి. లెఫ్ట్ సైడ్లో కూడా అలానే ఉంటాయి సేమ్.
మళ్ళీ తర్వాత ఇక్కడ వాళ్ళ గురువులు అవన్నీ ఫొటోస్ ఉంటాయి. శ్రీకృష్ణుడు ఇలా గోవర్ధనగిరిని మనము చేతి మీద చిటికన వేలి మీద పట్టుకున్నట్టుగా అలా చూపిస్తాయి. ఇవన్నీ చాలా ఉన్నాయి. అవన్నీ నాకు షూట్ చేయడం అనేటువంటిది అక్కడ కుదరలేదు. సో పాసిబుల్ అయినంత వరకు నేను తీశాను. ఫస్ట్ టైం మేము వెళ్ళడము. స్వామి యొక్క అనుగ్రహం ఉంటే తప్ప మనము ఎక్కడికి వెళ్ళలేము. నేను అనుకున్నాను 2025లో కంప్లీట్ అయిపోయేసరికి నేను భగవద్గీత కంప్లీట్ చేయాలి, చదవాలి, అందులో ఉన్నటువంటి నీతి నేర్చుకోవాలి అని మనసులో సంకల్పించుకున్నాను. స్వామి ఇంకా ఈరోజు మాకు దర్శనం అయితే ఇలా చూపించారు. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి, ఎంత బాగా అలంకరించారో పువ్వులతోటి. అసలు చూస్తుంటేనే చాలా బాగా అనిపిస్తుంది. చాలామంది వచ్చారు, చాంటింగ్ కూడా చేస్తున్నారు అక్కడ కూర్చొని. మొదటిసారి అసలు మాకు ఎంత హ్యాపీగా అనిపించిందో ఇలా చూసుకుంటూ. ఇలా మళ్ళీ మనం ఇలా లెఫ్ట్కి సైడ్ వెళ్ళినట్లయితే అక్కడ చూడండి ఎంత బాగుందో రాధమ్మ, శ్రీకృష్ణుడు ఎంత బాగా ఉందో చూడండి. అది వీడియో, ఇదమ్మా ఫోటో, మనకు మొత్తం రాలేదు. మనం ఇలా లెఫ్ట్కి వెళ్ళేసరికి ఇలా శ్రీ ప్రభుపాదుల వారు ఉంటారు. చిన్నగా గుడిలాగానే ఉంటుంది చిన్నగా. ఇలా మనం దగ్గర నుంచి చూస్తే ఎంత చక్కగా అలంకరించారు చూడండి. ఇలా రైట్ సైడ్ తులసమ్మ ఉంటుంది. శ్రీ ప్రభుపాదుల వారి పక్క పొంటి కూడా తులసమ్మ ఉంటుందండి. మనం అక్కడ కూడా దర్శనం చేసుకోవచ్చు. తర్వాత కొంచెం ముందుకెళ్తే అక్కడ కూడా రాధాకృష్ణులు ఉంటారు. కొంచెం మనం ముందుకెళ్ళినట్లయితే ఇంకా మేము అక్కడ కొద్దిసేపు కూర్చొని ఇలా ఫొటోస్ అయితే దిగాము. తర్వాత మనకు దర్శనం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత లెఫ్ట్ సైడ్లో నుంచి మనకు వెళ్ళిపోవడం ఉంటుంది. అక్కడ మనకు బుక్ స్టోర్ ఉంటుందండి. అందులో అన్ని అంటే విగ్రహాలు ఉంటాయి, బుక్స్ ఉంటాయి, ఇలా ఫోటో ఫ్రేమ్స్ కూడా ఉంటాయి. ఇందులో అన్నీ ఉంటాయండి. ఫుడ్ ఐటమ్స్ కూడా వాళ్ళే ప్రిపేర్ చేస్తారు. సో మనకి ఏ ఫుడ్ ఐటెం కావాలో అది తీసుకోవచ్చు. అంటే స్వామివారికి సంబంధించిన బుక్స్, వారి యొక్క చరిత్ర, Bhagavad Gita, Ramayan, శ్రీమద్ భాగవతము, ఇలా చాలా బుక్స్ ఉంటాయి అక్కడ. ఇంకా నేనైతే ఒకటి Bhagavad Gita రామాయణం తీసుకున్నాను. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు శ్రీమద్ భాగవతం తీసుకోవాలని అనుకుంటున్నాను. ఇంకా అమ్మవారి కరుణ అదంతా మనకి, వాళ్ళు ఎప్పుడు మనకు చదవాలని వాళ్ళు ఆజ్ఞిస్తారో అప్పుడే మనం చదవగలుగుతాము. ఇక్కడ చూడండి ఫుడ్ ఐటమ్స్ అన్నీ వాళ్ళే ప్రిపేర్ చేస్తారు. చాలా మంచిగా టేస్టీగా ఉంటాయి. మేము కొన్ని ఫుడ్ ఐటమ్స్ తీసుకున్నాము. ఇక్కడ చూడండి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి దక్షిణావృత శంఖాలు, ఇవన్నీ శంకులు, ఇందులో రకాలు ఉంటాయి. అన్ని రకాల శంకులు అనేటువంటి ఇక్కడ లభిస్తాయి. ఎంత బాగున్నాయో అసలు చూస్తుంటే నాకైతే తీసుకోవాలనిపించింది. కానీ మనం కొన్ని ఎంతవరకు తీసుకోవాలో అంతవరకే. పూజకు సంబంధించినటువంటి అన్నీ ఉన్నాయి. డూప్ థిక్స్ కానీ అగరబత్తులు కానీ ఎంత స్మెల్ వస్తుందో అక్కడికి వెళ్ళినప్పుడు. నేను కొన్ని అయితే పర్చేస్ చేశాను, నాకు కావాల్సినవి ఇంట్లో పూజకు ఉపయోగపడేటివి. నేను అవి కూడా చూపిస్తాను మీకు. ఇంకా ఇక్కడ మనము చాంటింగ్ చేయడానికి ఇక్కడ తులసి మాల అని అవన్నీ ఉంటాయి. సో మనకు అది అందులో ఏది తీసుకోవాలనేటువంటిది కూడా వాళ్ళు చెప్తారు. ఇవన్నీ ఏమో కొన్నేమో తులసి మాలలు ఉన్నాయి, కొన్నేమో వేప గంధంతో తయారు చేసినటువంటి మాలలు ఉన్నాయి. అందులో నేను ఒకటి వేపమాల తీసుకున్నాను. ఇలా చక్కగా ఇస్కాన్ టెంపుల్లో రాధాకృష్ణుల యొక్క దర్శనం చేసుకుని ఇంకా మేము ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఈ బుక్స్ అనేటువంటి నేను కాసేపు పూజ రూమ్లో పెట్టాను. చూడండి, నేను మీకు చూపిస్తాను. ఈ బుక్స్ మొత్తము కవర్ తోటి ఫోల్డ్ చేసి వస్తాయి. సో మనము ఆ కవర్తో ఫోల్డ్ చేసిన వాటిని ఓపెన్ చేసేసుకొని మనము ఒకసారి బుక్ అనేటువంటిది చూద్దాము. చూడండి, ఈ బుక్స్ ఇలా మనము భగవద్గీత యథాతథము సరళ భాష గ్రంథం అనేటువంటిది తీసుకోవాలి. తెలుగు వాళ్ళకి మనకు పూర్తిగా మంచిగా చక్కగా అర్థమయ్యే విధంగా ఉంటుంది. ఇందులో శ్లోకం ఉంటుంది, శ్లోకానికి అర్థము భావము అనేటువంటిది క్లియర్గా ఉంటుంది. అయితే ఇప్పుడు ఒక క్వశ్చన్ అండి, దీనికి ఆన్సర్ చేయండి మీకు తెలిసినట్లయితే. ముస్లిమ్స్ ఏ బుక్ చదువుతారండి? ముస్లిమ్స్ చదవలసిన బుక్ ఏంటి? ఖురాన్, అవునా? మరి క్రిస్టియన్స్ ఏ బుక్ని చదువుతారు? వాళ్ళు చదవలసిన బుక్ ఏంటి? బైబిల్. మరి అదే హిందువులు చదవలసిన బుక్ ఏంటి? ఎప్పుడైనా డౌట్ వచ్చిందా మీకు అసలుకి? ఏ బుక్ చదవాలి హిందువులు అనేటువంటిది? ఖచ్చితంగా చదవాల్సిన బుక్ ఏంటి అనేటువంటిది తెలిసిన వాళ్ళకి అయితే అర్థమవుతుంది, తెలియని వాళ్ళైతే ఇప్పుడు తెలుసుకోండి. మన హిందువులు ఖచ్చితంగా చదవలసిన బుక్ ఏంటంటే భగవద్గీత అండి. ఓకేనా? ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను మనం ఎందుకు భగవద్గీత చదవాలి అనేటువంటిది. ఇంకా దాంతోపాటు నేను ఇక్కడ రామాయణం కూడా తీసుకున్నాను. చూడండి, ఇది కూడా ఇలా కవర్తో ఫోల్డ్ చేసి వచ్చింది. దీన్ని ఓపెన్ చేసి మనం చూద్దాము ఏముందనేటువంటిది. నేను ఈ బుక్స్తో పాటుగా ఇంకా ఏమేమి తీసుకున్నాను కూడా చూపిస్తాను. ఈ బుక్స్ తీసుకున్నప్పుడు ఇలా మనము చాంటింగ్ చేసేటువంటి మహామంత్ర ధ్యానానికి సంబంధించినటువంటిది ఇవి రెండు కార్డ్స్ వాళ్ళు ఇచ్చారు నాకు. మనం చాంటింగ్ చేసేటప్పుడు చదవలసిన మంత్రము హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ మంత్రం అనేటువంటిది మనము 108 టైమ్స్ చాంటింగ్ చేయాలి. ఇక్కడ తులసి మాల ఉంటుంది, ఇది నేను వేపమాల తీసుకున్నాను అని చెప్పాను కదా. సో ఇది వేపమాలతో మనం చాంటింగ్ చేసుకోవచ్చు ఎవ్రీడే. చాంటింగ్ చేసే వాళ్ళైతే తీసుకోండి, లేదంటే మనము ప్రతిరోజు ఒక 11 సార్లు కానీ 21 సార్లు కానీ ఆ మంత్రం జపించుకుంటే సరిపోతుంది. అక్కడ ధూప్ స్టిక్స్ చాలా బాగా మంచి ఫ్లేవర్తో స్మెల్ వస్తున్నాయని చెప్పాను కదా, కొన్ని తీసుకున్నాను నేను అందులో.
ఇవన్నీ నేను తీసుకున్నటువంటి బుక్స్ ఒక్కసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా లోపల భగవద్గీత ఓపెన్ చేయగానే ఇలా ఉంటుంది. భగవద్గీత యథాతథము సరళ భాష గ్రంథము అని ఉంటుంది. తర్వాత ఒక్కొక్క అధ్యాయము ఉంటుంది. మొదటి అధ్యాయంలో ఏముంది, రెండవ అధ్యాయంలో గీతాసారము, మూడవ అధ్యాయంలో కర్మయోగము, ప్రతి ఒక్క అధ్యాయంలో ఏముంది, అసలు దానికి సంబంధించినటువంటి అంశం ఏంటి అనేటువంటిది మనకు ఇక్కడ ఫస్ట్లోనే చూపిస్తారు. ఇంకా తర్వాత లోపలికి వెళ్ళి మనం చూసినట్లయితే వాళ్ళ యొక్క చిత్రాలు, ఆ స్వామి యొక్క రూపము, ఆ స్వామి చేసినటువంటి లీలలు ప్రతి ఒక్కటి ఉంటుంది. మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేటువంటిది ఉంటుంది. ఇలా ఒక శ్లోకం ఉండి ప్రతి ఒక్క వర్డ్కి అక్కడ అర్థము ఉండి దాంతోపాటు భావము అనేటువంటిది ఉంటుంది. తెలుగు వాళ్ళైతే ఈ బుక్ తీసుకోండి, మనకు చాలా ఉపయోగపడుతుంది. తర్వాత ఇది రామాయణం అండి. రామాయణంలో కూడా అందరూ ఏమనుకుంటారంటే శ్లోకాలు ఉంటాయి అనుకుంటారు. శ్లోకాలు ఏమి ఉండవండి, ఇందులో మొత్తము తెలుగులోనే ఉంటుంది. చూపిస్తాను చూడండి. ఇలా ఓపెన్ చేయగానే వాళ్ళ కళ్యాణము, ఇలా శ్రీ ప్రభుపాదుల వారు ఇలా ఉంటాయి స్టార్టింగ్లో. తర్వాత మనకు ఇక్కడ ఎన్ని ఉన్నాయి అనేటువంటిది ఫస్ట్ మనకు విషయ సూచికలో తెలియజేస్తారు. బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, సుందరకాండ, యుద్ధకాండ, ఉత్తరకాండ అనేటువంటి ఇలా మనకు ప్రతి ఒక్కటి ఉంటాయి. రాముడు సీతాదేవి పుట్టినప్పటి నుంచి వాళ్ళ కళ్యాణం ఏంటి, వాళ్ళు అరణ్యంలో ఎలాంటి ఇబ్బందులు పడ్డారు, ఆ రావణాసురుని ఎలా వాళ్ళు అంతం చేశారు, ఇంకా వాళ్ళ యొక్క పిల్లలు, పట్టాభిషేకం ప్రతి ఒక్కటి ఇందులో ఉంటుందండి. వాళ్ళు ఇది చదవడం ద్వారా మనకు నీతి ఏంటి అనేటువంటిది కూడా మనకు తెలుస్తుంది. ఖచ్చితంగా వీలైనంత వరకు చదవడానికి ప్రయత్నించండి. మనం ఈ హిందువులం కాబట్టి మనం చదవాలి, ఇలాంటివన్నీ తెలుసుకోవాలి. మనం తెలుసుకోవాలి, మన పిల్లలకు కూడా మనం తెలియచేయాలి. ఇంత మంచి బుక్స్ మనకు ఉండి కూడా మనము చదవలేకపోతున్నాము అంటే అది మనం చేసుకున్నటువంటి కర్మ ఫలితము. సో అవి మనం తొలగించుకొని మంచి భక్తి మార్గంలో నడవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, అవి భద్రాచలంలో ఉన్నటువంటి విగ్రహాల యొక్క ఇమేజ్. ఇలా మేము జనవరి 1ని సెలబ్రేషన్ చేసుకున్నాము. మాకు చాలా బాగా అనిపించింది. మేము అక్కడ Iskcon Temple లో రాధాకృష్ణుని దర్శనం చేసుకున్న తర్వాత బుక్స్ తీసుకొని వెళ్ళి అక్కడ ప్రతిరోజు అన్నదానం చేస్తారు కదా, అక్కడ నైవేద్యంని కూడా మేము స్వీకరించాము. ఇంకా నైవేద్యం తినేసి ఇలా ఇంటికి వచ్చి ఇంకా హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకున్నాము. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దాం. Thank you.